మళ్ళీ ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు అధ్యక్ష, ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా అదే ఆరు పైసలు విధించడం జరిగింది అధ్యక్ష. అయితే ఈ లైసెన్సీ అనే ఏదైతే ఉందో అధ్యక్ష చట్టంలో లైసెన్సీ అనే డెఫినేషన్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ యాక్ట్ పంతొమ్మిది వందల పది అధ్యక్ష, పంతొమ్మిది వందల పది అంటే బ్రిటిష్ నాటి ఎలక్ట్రిసిటీ యాక్ట్ ప్రకారంగా ఉండింది. అది రెండు వేల మూడు సంవత్సరంలో రిపీల్ చేయడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే చాలా అప్పటికే వంద సంవత్సరాలు అయింది కాబట్టి. రెండు వేల ఇరవై సంవత్సరంలో అధ్యక్ష మన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లెజిస్లేచర్ ఇక్కడ మరి ఎలక్ట్రిసిటీ డ్యూటీ యాక్ట్ రెండు వేల ఇరవై కొత్తగా చట్టం చేయడం జరిగింది అధ్యక్ష. ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటి నుండి పబ్లిష్ కావడం జరిగింది అధ్యక్ష. ఆ ప్రకారంగా జిఓఎంఎస్ నంబర్ ఏడు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై రెండు నుండి ఆ ఆరు పైసలు అంటే ఆరు పైసలు అనేది ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై మూడుకు సంబంధించిన అధ్యక్ష. ఈ మధ్య కాలంలో మన విద్యుత్ శక్తి తయారు చేసే ఖర్చు కానీ డిస్ట్రిబ్యూషన్ చేసే ఖర్చు కానీ ఇవన్నీ కూడా చాలా పెరిగినాయి కాబట్టి రాష్ట్ర రాష్ట్రం కూడా దేశంలో ఉండే ఇతర రాష్ట్రాలకు అనుగుణంగా గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక వంటి రాష్ట్రాలకు అనుగుణంగా ఒక రూపాయకు పెంచడం జరిగింది అధ్యక్ష. అయితే ఒక రూపాయకు పెంచడం మాత్రం ఓన్లీ కమర్షియల్ అండ్ ఇండస్ట్రీస్కు మాత్రమే అధ్యక్ష. వ్యవసాయదారులకు కానీ మన హౌస్ హోల్డ్ కానీ మన ఇంటికి ఏదైతే వాడుతూ ఉన్నారో దానికి మాత్రము ఇంక్రీజ్ చేయడం లేదు అధ్యక్ష. అయితే ఇప్పుడు అమెండ్మెంట్ వచ్చేసి అమెండ్మెంట్ వచ్చేసి అధ్యక్ష, ఎలక్ట్రిసిటీ డ్యూటీ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల ఇరవైలో ఏదైతే యాక్ట్ నంబర్ పది ఆఫ్ రెండు వేల ఇరవై ఒకటి ఉందో అధ్యక్ష, సెక్షన్ వన్లో సబ్సెక్షన్ టూ ఏదైతే ఉందో సబ్సెక్షన్ టూలో కొత్తగా వచ్చేసి it shall be deemed to have come into force on the date of publication of the act in the A P Gazette dated twenty sixth August two thousand twenty one. అంటే ఇన్ ఫోర్స్ అధ్యక్ష, ఈ చట్టము ఇన్ ఫోర్సు ఎప్పుడైతే చట్టం చేయబడిందో ఇరవై ఆరు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఒకటి అప్పటి నుంచే it will come into force అనేది is the amendment that we are requesting అధ్యక్ష. ఇదేమంటే అధ్యక్ష, మన ఏవైతే విద్యుత్తుకు సంబంధించిన ఒకవేళ ఉత్పత్తి సంస్థలు కానీ డిస్ట్రిబ్యూషన్ సంస్థలు కానీ సరఫరా సంస్థలు కానీ ఇవన్నీ.